ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చేసిన నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపుల బాంధవ్యులు మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపుల బాంధవ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లాలో ప్రెస్ మీట్ కార్యక్రమం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా అధ్యక్షులు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు బాదిరెడ్డి జగన్ గారు మరియు సెక్రటరీలు, మరి ఆర్గనైజ్ సెక్రటరీలు, మరి ఆ కమిటీ మెంబర్లందరూ కూడా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. మా ఎక్స్ మేయర్ శ్రీశైలం గారు, ఆకుల సుజాత గారు మరి ఈ కార్యక్రమంలో వచ్చినారు. ముఖ్యంగా ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, మేము తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మున్నూరు కాపు కులాభివృద్ధి కోసమై ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్ ఒక 5,000 కోట్ల రూపాయలతో అక్కడ ఇచ్చినారు. మేము గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వాన్ని కూడా మేము ఇక్కడ కూడా మా మున్నూరు కాపు కులానికి బీసీలలో 4-5 కులాల్లో ఎక్కువ సంఖ్యలో ఈరోజు మున్నూరు కాపులమే. ఈరోజు 60 లక్షల మంది ఉన్నాం ఈరోజు. మరి మేము ఒక మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వాన్ని కోరడం జరిగినది. మరి దానిలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి అందరూ కూడా దానిలో ఉండి వాళ్ళు కూడా తప్పకుండా ఇప్పిద్దామని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినారు, కానీ సాధించుకోలేకపోయినారు. మొన్న పోయిన అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే భారతీయ జనతా పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీని మరి కాంగ్రెస్ పార్టీని మీరు కనీసం రేపు మీరు ప్రభుత్వం వచ్చినాకన్నా మేనిఫెస్టోలను పెట్టి మరి కనీసం అన్నా మాకు ఇస్తామని చెప్పండి అంటే భారతీయ జనతా పార్టీ పట్టించుకోలే, మరి ఆ బీఆర్ఎస్ పార్టీ కూడా మాకు పట్టించుకోలే. కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మేము ఇస్తామని ఒక 6 నెలల ముందు ఏదైతే అసెంబ్లీలో మన మంత్రి శాసనసభ్యులు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు మాట్లాడినారు. దాని ప్రకారంగానే వారు మేనిఫెస్టోలో పెట్టినారు, మేము ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, మాకు సపోర్ట్ చేయండి అన్నారు. మరి ఈరోజు ఈ మున్నూరు కాపులందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు మరి వారి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. మరి ఏర్పడి కూడా 80 రోజులు, ఈ రోజుకి 81 రోజు అయింది. మన పోయిన నెల రోజుల క్రితము బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆ శ్రీనివాసు వెంబడి సభ్యులు ప్రభుత్వ విప్ గారు వారి ఆధ్వర్యంలో వారికి వినతి పత్రం అందజేసాము. మీరు మేనిఫెస్టోలో పెట్టినారు, మాకు ఇవ్వాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించి మరి ఇంకా మిగతా మినిస్టర్లందరికీ కూడా పత్రాలు ఇవ్వమన్నారు, ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 64 మంది ఎమ్మెల్యేలకు కూడా మేము వినతి పత్రాలు అందజేస్తాము. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మరి దాని ముందు కూడా మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలని మేము ఈరోజు ఈ 33 జిల్లాల్లో ప్రెస్ మీట్ కార్యక్రమానికి రాష్ట్ర సంఘాల మన అధ్యక్షులు మా ఎండిఎఫ్ రవి పటేల్ గారు అధ్యక్షులు, మరియు బండి సంజీవ్ గారు, మరి నిజామాబాద్ జిల్లా కమిటీ ఈరోజు అందరం కూడా ఈ ప్రెస్ మీట్లో మేము ముఖ్యంగా తీర్మానం ఏంటంటే మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు ఇవ్వాలి. మాకు ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి, 5 కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం కొరకు, మా కోకాపేటలో ఆత్మగౌరవ భవనం కూడా మేము కట్టుకోలేకపోయినాము, లోయ ఇచ్చినారు, దానికి మాకు అక్కడ మట్టి గుట్ట పోసినారు, దానికి 20 కోట్లు అవుతుంది. కాబట్టి మాకు 20 కోట్ల రూపాయలు ఇవ్వాలని 3 డిమాండ్స్ చేస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు జనాభా ప్రాతిపదికన సీట్లు ఇస్తారనుకున్నాం, వారు ఇవ్వలేదు, మాకు 4 ఇచ్చినారు, దానిలో 2 గెలవడం జరిగింది. మరి దానిలో మాకు ఒక మినిస్టర్ కూడా మాకు కమ్యూనిటీకి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వారికి కూడా మాకు ఆది శ్రీనివాస్ గారికి మినిస్టర్ మాకు ఇవ్వాలని కోరుతున్నాము. తప్పకుండా మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు దాటినదంటే మరి మా వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా సందిగ్ధంలో పడి ప్రతి జిల్లా కేంద్రంలో మనకు ఈ ప్రెస్ మీట్ ద్వారా మనము ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ సాధించుకోవాలి. గత ప్రభుత్వం కూడా ఇవ్వలేకపోయినది, మరి ఇప్పుడు కూడా మనము సాధించుకోవాలనే ఉద్దేశం కొద్దే మేము ఈరోజు నిజామాబాద్ జిల్లా రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టి మరి కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు నేను గౌరవనీయులు మరి గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిని, మరి బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మా ప్రభుత్వ వి పాల్ శ్రీనివాస్ గారు, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రి, మన సీతక్క, వీళ్ళందరూ కూడా మాకు మాట ఇచ్చినారు. మరి తప్పకుండా మాకు మీరందరూ కృషి చేసి మా కార్పొరేషన్ ఇప్పించాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. మున్నూరు కాపు ఐక్యత, మున్నూరు కాపు ఐక్యత.
కార్పొరేషన్, కార్పొరేషన్, కార్పొరేషన్. మున్నూరు కాపు ఐక్యత. కార్పొరేషన్, కార్పొరేషన్, కార్పొరేషన్. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.